ఈరోజు మా మిత్రుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ 42వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దానికి ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే ఈరోజు పండగ మకర సంక్రాంతి సందర్భంగా ఆయన పుట్టినరోజు కూడా చాలా గర్వంగానే చెప్పుకుంటున్నా. ఈరోజు కోనరెడ్డి ఫౌండేషన్ ద్వారా అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మాకు తోచినంత ఇక్కడికి వచ్చినటువంటి పేద ప్రజలకు, అభిమానులకు, మాతోటి నాయకులకు అందరికీ కూడా ఇక్కడ భోంచేయాలని మేము వడ్డించడం జరిగింది. ఇంకా ఏదైనా కానీ మేమందరము కలిసికట్టుగా జగన్ సారి ఆశీస్సులతో మేము పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా proddatur నియోజకవర్గానికి సంబంధించినటువంటిది మంచి నిర్ణయం తీసుకుంటాడు జగన్ సారు. ఆ నిర్ణయానికి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఏది ఏమైనా కానీ ఇక్కడికి వచ్చినటువంటి వార్డు కౌన్సిలర్లు అయితేనేమి, ఇర్ఫాన్ బాషా, మునీరు, మా మురళి, అన్నిటికూ పెద్ద పెద్ద దిక్కైనటువంటి లక్ష్మీరెడ్డి అన్న, వాసు, మా ఫ్రెండు భాస్కర్కు అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ కూడా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు మేము కూడా తెలియజేస్తున్నాం, ఎమ్మెల్యే రేస్లో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా జగన్ సార్ ఆశీస్సులతో ఆయన కనుక మాలో ఇస్తే నేను నిన్న మొన్న చెప్పాను, 30,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఆయనకు కానుకగా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మేమందరం కలిసికట్టుగానే ఉండి ఏ సమస్య అయినా కూడా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మంచిగా ఏదైనా ప్రజలకు అందుబాటులో మేమందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఏ సమస్య ఏదైనా ప్రజలకు ఇబ్బందులు వస్తే అన్ని విధాల మేము సహాయ సహకారాలు అయితేనేమి వాళ్ళకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి మా కోనరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కు మరోమారు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు మా అందరి తరపున, మా ఫ్రెండ్స్, మా అభిమానుల తరపున ఆయనకు హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.